2 నిమిషాలు, 2 నిమిషాలు.
ఓకే, తొందర ఏం లేదు, నిదానంగా కూర్చుంటాం.
జనాలు కూడా వస్తాం.
మా కార్పొరేటర్లు
అర్ధగంట అర్ధగంట మాట్లాడతారు. మేము ఎప్పుడు ఎడిటింగ్ చేసుకోవాలా?
మీడియా మిత్రులకందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ కార్పొరేటర్ల తరపున, పార్టీ తరపున అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. గత కొన్ని రోజులుగా మా కడప నగరము, మా ఆంధ్ర రాష్ట్రము, భారతదేశమంతా అల్లాడుతున్నటువంటి సమస్య ఏదంటే వక్ఫ్ బోర్డ్ సమస్య. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగము ఈరోజు నడవడం లేదనేది మాకు బాధగా ఉందని తెలియజేసుకుంటున్నా. దానికి ముఖ్య కారణం ఏమిటంటే మోడీ గారు రచించినటువంటి రాజ్యాంగం నడుస్తుందే కానీ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం నడవడం లేదనేది మా యొక్క వాదన, బాధ. గత అనేక నెలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కానుండి సామాన్య కార్యకర్త వరకు, అయ్యా ముస్లిం మైనార్టీల మీద ఒక బండ వేయబోతున్నారు, ఒక రాయి వేయబోతున్నారు, అది చాలా భయంకరమైనటువంటి వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని తీసుకురాబోతున్నారని పదే పదే చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి కాడ వారి దగ్గర మా కడప మాజీ శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి అంజద్ బాషా గారు కడప పర్యటనలో కానీ, విజయవాడ ఇఫ్తియార్ పవిత్రమైనటువంటి రంజాన్లో ఇఫ్తియార్ పార్టీ సందర్భంగా మాట్లాడడం జరిగింది. సార్, ఈ బిల్లు వలన ముస్లిం మైనార్టీలు చాలా కోల్పోతారు, చాలా నష్టపోతారు, ఈ బిల్లుకి ఎలాగైనా మీరు ఆపాలి అంటే తక్షణం ఇఫ్తియార్ విందులోనే జగన్మోహన్ రెడ్డి గారు అంజద్ బాషా గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ బిల్లుకు తప్పకుండా నేను వ్యతిరేకిస్తాను, ఈ బిల్లు మైనార్టీలకు వ్యతిరేకంగా ఉంది, ఈ మైనార్టీలకు వ్యతిరేకంగా ఏదొచ్చినా నేను అడ్డుకుంటాను అని చెప్పి పార్లమెంటులో కానీ రాజ్యసభలో కానీ దానికి వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి, వేయించినటువంటి ఘనత మైనార్టీల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నా. మరి ఇప్పుడు రాజ్యసభలో కానివ్వండి, మళ్ళా అలాగే పార్లమెంటులో కానివ్వండి, వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? వాళ్ళు చేసినటువంటి విప్పు ఇది ఏం విప్పు తెలుసా? ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు మీరు మద్దతుగా ఓటు వేయండి అంటే ముస్లిం మైనార్టీల వెన్ను విరిచండి అనే విధంగా వారు ఆ రోజు ఈ యొక్క విప్పును జారీ చేసింది నిజమా కాదా అని అడుగుతున్నాం. ఆ రోజు ఇఫ్తియార్ పార్టీలో పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో నేను ముస్లింల మీద ఈగగుల వాలనీయనని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ముస్లిం మైనార్టీలను ఈ బిల్లుకు మద్దతు చంద్రబాబు నాయుడు గారు విప్పు ద్వారా తెలియజేయడం జరిగిందా లేదా అని అడుగుతున్నాం. మరి అంతేకాకుండా మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క ముస్లిం మైనార్టీల బాధక సాధకులు తెలిసినటువంటి వ్యక్తి, ఆయన రాజ్యసభలో కానివ్వండి, పార్లమెంటులో కానివ్వండి, తప్పకుండా ఈ బిల్లుకు వ్యతిరేకంగా మీరు ఓటు వేయాలని విప్పు జారీ చేసినటువంటి లెటర్ ఇది. మీకు ఎక్కడైనా దొరుకుతుంది. కానీ కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలిసి తెలియనటువంటి నాయకులు, అవగాహన లేనటువంటి నాయకులు ఏమంటారో తెలుసా? డేట్ ఇక్కడ లేదంట. అయ్యా, డేటు ఆ యొక్క కంప్యూటర్లో ఈ యొక్క 4 పేపర్కు సంబంధించి కొంచెం ముందు వెనకాల ఉంటుంది. ఇది డేటు కాదా? మేము ఇచ్చినటువంటి విప్పు జారీ చేసి తప్పకుండా మీరు పాల్గొనాలి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలి అని చెప్పినటువంటి ఘనత మా నాయకులది, మా లీడర్లది, మా జగన్మోహన్ రెడ్డిదిని తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాదు, వీడియోస్తో అంటే ఇప్పుడు చూపించానంటే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి మిథున్ రెడ్డి గారు అందరి దగ్గర ఈ పేపర్ ఉంది చూడండి, పార్లమెంట్లో ఈ బిల్లును మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పడం జరిగింది. యావత్ భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం పార్లమెంటును చూసింది. ఇది మా యొక్క పార్టీ, మా లీడర్ల నిబద్ధత ముస్లింల పట్ల. అంతేకాదు, రాజ్యసభలో ఎంతోమంది ఉన్నారు, వీడియో ఛానల్స్ ఉన్నాయి, లైవ్ అవుతుంది, 24 గంటలు ఆ టీవీకి అతుక్కొని పోయి ఉన్నారు ప్రతి ఒక్కరు. అయ్యా ఏం జరుగుతుంది, ఏ పార్టీ ఏ విధంగా పోతుంది, ఎట్లా ఇది అనేది చాలామంది టీవీకి అతుక్కొని పోయి ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి గారు చూడండి, అక్కడ టీవీలో మాట్లాడినటువంటి ప్రతి మాట ఉంది, వీడియో ఛానల్స్లలో మీరు అందరూ చూపించడం జరిగింది. ఆ తర్వాత సుబ్బారెడ్డి గారు మాట్లాడి ఈ బిల్లుకు నేను వ్యతిరేకిస్తున్నాను అని 10-15 నిమిషాలు మాట్లాడారు. తెలుగుదేశం వాళ్ళకు అది కనపడదు. ఎందుకంటే ముస్లిం మైనార్టీలు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా వచ్చేశారు. ఇంకా మాది ఖేల్ ఖతం దుకాన్ బంద్ అనే విధంగా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అపోహలు లేనిపోనేటి అబద్ధాన్ని చెప్పి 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 100 సార్లు నిజం చేయాలని అనుకుంటారు. ఎప్పటికీ అది జరగదు. దానికే కాదు, సాక్షాత్తు ఓవైసీ గారు కూడా ఆయనకు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వాడు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, మరి హిందీ ఛానల్స్ ఉన్నాయి, ఇక్కడ కాదు కదా, ఇక్కడ కాకుండా హిందీ ఛానల్స్ ఆ పార్లమెంటు కానీ రాజ్యసభ కానీ జరుగుతూ ఉంటే ఇదిగో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇది రాజ్యసభలోనే జరిగింది. ఏమని? కాంగ్రెస్ 27, టీఎంసీ 13, డిఎంకే 10, ఎస్పీ 4, ఆప్ 10, ఆర్జేడీ 5, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 దీనికి వ్యతిరేకంగా వేయడం జరిగింది. అన్య అదర్స్ ఇండిపెండెంట్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు 19 ఓట్లు వేయడం జరిగింది. ఇది 95కు రావడం జరిగింది. మద్దతుగా వేసినటువంటి బీజేపీ 98, జేడీయూ 4, ఎన్సిపి 3, టీడీపీ 2. ఎందుకంటే లేదు, వీళ్ళందరినీ మమ్మల్ని అందరినీ విజయసాయి రెడ్డిని, బీదర మస్తాన్ను, కృష్ణయ్యను వీళ్ళందరినీ రాజీనామా చేసి దీంట్లో వేయాలనుకున్నారు. అది కూడా రాకుందే ఇది 2 ఓట్లు, ఈడ 2 ఓట్లు, జేడీఎస్ 1, అన్య 9, ఇదేది నెదిలియా 2, మన ఇది ఒక 6, మొత్తం కలిసి 125 ఓట్లు వాళ్ళకైనాయి. కానీ ఇది ఒక ఛానల్ అయితే సాక్షాత్తు ఏబిఎన్ చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసింది అని ఏబిఎన్ ఛానల్లో వచ్చింది. ఇది చంద్రబాబు నాయుడు గారికి అయితే ప్రేమించే ఛానల్ ఇది. చాలా అమితంగా రాస్తూ ఉంటారు వాళ్ళు, రాధాకృష్ణ గారు కదా రాస్తూ ఉంటారు. వాళ్ళు రాశారు, అయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ముస్లిం మైనార్టీల పక్షపాతి, ముస్లిం మైనార్టీలకు ఎల్లవేళలా అండగా ఉండే పార్టీ అని మరొకసారి రుజువు చేసుకున్నారని ఇది కూడా వేయడం జరిగింది. మరి అంతేకాకుండా మా యొక్క కొత్తగా నంద్యాల నుంచి ఎన్ఎండి ఫారూక్ గారు, ఆయన న్యాయశాఖకు మినిస్టరు, మన మైనార్టీ శాఖ కూడా మినిస్టరు. ఆయన ఏం చెప్తారంటే, చంద్రబాబు నాయుడు గారి సూచనతోనే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు జేపీసీకి పంపడం జరిగింది. జేపీసీకి పంపి ఏం చేశారయ్యా? అయ్యా ఆ ఏదో 4 సవరణలు వద్దు, ఏ విధంగా ఉందో బిల్లు ఆ విధంగా పెట్టు అన్నారు. మీరేదో ఒక 2 పలికినారు, 50% అయిపోయింది, 30% మిగిలి ఉంది. ఎక్కడ మిగిలి ఉంది? మా బొంద మిగిలి ఉంది. మాకు సమాధుల్లో రేపు తీసుకుపోయి సమాధి చేయాలన్నా మా మసీదులకు పోయి మేము నమాజులు చదవాలన్నా, మా ఖానఖాలో పోయి వాళ్ళు ఉండాలన్నా, మా మద్రసాలో చదవాలన్నా సర్టిఫికేట్ తెచ్చుకురావాలంట. ఎంతోమంది పెద్ద దర్గాకు కానీ, అజ్మీర్లో కానీ, కడపలో కానీ ఎంతెన్నో దాన ధర్మాలు చేశారు. అంటే ఇప్పుడు మీరు చేయకూడదు అటువంటి బిల్లులు ఇవన్నీ కలెక్టర్ గారికి పెడతారంట. కలెక్టర్ ఎవరు ఆధారంలో ఉంటారు? ఏ ప్రభుత్వం ఉంటే ఆ దాంట్లో కొందరు ఉంటారు. ఏదో ఇంకొక పెద్ద అధికారి అంట, ఎవరు దాంట్లో ఉంటారు? ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్లకు చాలా వరకు పలుకుతారు. అటువంటిది ఇవన్నీ కాలగర్భంలో కలిసిపోయే రోజుల దగ్గరికి వచ్చాయి. తప్పకుండా టీడీపీకి చెప్తున్నాము, కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాము, మీరందరూ ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్పి మీరు చేసేది కాదు. జమాతే హిందూను కలిసాం, ఏమి ముస్లిం పర్సనల్ లా బోర్డును కలిసాం అని ఉత్తుత్త మాట. వాళ్ళు ఏం చెప్పారు? ఈ బిల్లుకు వ్యతిరేకంగా చేయండి అని చెప్పారు. కానీ పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో అయితే అన్నీ చెప్పేశారు ఈగ వాళ్ళమని. ఈగలే కాదు కదా, డైనోసార్నే పెట్టి మమ్మల్ని నట్టేట ముంచేశారు. చూడండి, Muslim all India Muslim personal law board ఏమిచ్చింది? చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు దీంట్లో వ్యతిరేకంగా, మాకు ముస్లింలకు వ్యతిరేకంగా వీళ్ళు ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చారు అని చెప్పింది. ఒకవేళ ఇంత పెద్ద సంస్థ ఆల్ ఇండియాలోనే ఉంది, ఒకవేళ మేము గిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభలో మద్దతు ఇచ్చుంటే వీళ్ళు వదులుతారా? ఇక్కడ వాళ్ళు కాదు, ఇది ఆల్ ఇండియాలో ఉన్నటువంటి సంస్థలు, జమాతే హింద్, జమాతే ఉలుమాయే హింద్, వీళ్ళందరూ పోయి చంద్రబాబు నాయుడు కలవడం జరిగింది. ఏం చెప్పారు? ఈగ వాల్మీమని చెప్పి ఈరోజు అక్కడ మద్దతు పలకడం జరిగింది. ఇది కాదా మీరు చేసినటువంటి ముస్లిం మైనార్టీలకు అన్యాయము? మేము అడిగేది ఒక్కటే, ఇక్కడ చూడండి బాగా స్పష్టంగా, All India Muslim personal law board వారు ఇచ్చారు. నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్లుకు మద్దతు ఇచ్చారు, వీళ్ళను వ్యతిరేకిస్తున్నాం వీళ్ళకని చెప్పడం జరిగింది. కానీ కొన్ని ఛానళ్ళు కొంతమంది అదే మనిషిగా పనిగట్టుకొని కడపలో మరి రాష్ట్రంలో ఇదే విధంగా, రాజ్యసభలో ఒక విధంగా, పార్లమెంటులో ఒక విధంగా అని చెప్తారు. ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. మీ దగ్గర ఏదైనా ఒక్క రవ్వ సాక్ష్యం ఉన్నా తీసుకురండి. లేదు కదా, కేవలం ఉత్త మాటలు చెప్తే ఎవరు నమ్మరు, ఏది చేయరు. మేమైతే మా నాయకుడు చెప్పాడంటే చేస్తాడంటే వెనకడుగు వేయనే వేయరు. ఏ పొద్దైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కసారి ఇది చేస్తున్నాము అంటే అదే పోతాడు కానీ వెనక్కి రాడు. మొన్నటికి మొన్న ఎలక్షన్స్లో కూడా అన్నా ఒక అబద్ధం చెబుదాం, మేము అధికారంలోకి వస్తామంటే చెప్పలేదు. అయ్యా చెప్పినానంటే ఆ మాట మీద నిలబడి ఉండాలా, వెనక్కి పోకూడదు అన్నటువంటి సంస్కారం కలిగినటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకుంటున్నాం. రాబోయే కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మైనార్టీ కార్పొరేటర్లన మనము తప్పకుండా ఏ విషయంలోనైనా ముస్లిం మైనార్టీల పక్షాన ఉంటాం. ఈ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలని ఎండగట్టడానికి కూడా మేము ముందు ఉంటామని తెలియజేసుకుంటున్నాం. ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. మేము ఈ బిల్లుకు రెండిట్లో వ్యతిరేకించాము అని. రాబోయే కాలంలో ఏ ఉద్యమము, ఈ యొక్క ఉద్యమం మా పార్టీ తరఫున కూడా చేస్తాం. ఎవరు కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా చేస్తే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ ప్రతి ఒక్కరము, మా నాయకులు, మేము అందరము రోడ్డు పైకైనా వచ్చి ఈ బిల్లును వెనక్కి తీసుకునే వరకు మేమందరం పోరాడదామని తెలియజేసుకుంటున్నాం.